హాయ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు మన వీడియోలో 1 మినిట్ శారీ చూద్దాం. శారీ ప్రిప్లీటింగ్ అండి, శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్. ఈ శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్ చేయించుకోవడం వల్ల మనకి ఎంత టైం అనేది సేవ్ అవుతుందంటే, ఎంత టైం అనేది కలిసి వస్తుందంటే మీరే చూడండి. శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో చూడండి, ఎలా కట్టుకోవచ్చు అనేది ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది మీకు. ఇది పళ్ళు చేసేసానండి. ఇప్పుడు ఫ్రంట్ ప్లీట్స్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ ప్లీట్స్ అనేవి ఇట్లా చేసుకోవడం వల్ల కూడా కదలకోకుండా ఉంటాయి. పట్టు శారీస్ అంటేనే మనకి ఎత్తుగా వస్తుంది, డప్పగా వస్తుంది, ఇవన్నీ ఉంటాయి కదండి. కానీ ఇలాగ శారీ ప్రిప్లీటింగ్ చేయించుకోవడం వల్ల అసలు మనకి ఎలాంటి చీర అయినా సరే, అది ఎంత బరబరలాడే పట్టు శారీ అయినా సరే అండి, అసలు ప్లీట్స్ అనేవి అతుక్కుపోయి ఇంకా అలా ఉంటాయి అన్నమాట. శారీ ప్రిప్లీటింగ్ చేయించుకోవడం వల్ల. ఇక్కడ ఈ నెట్ క్లాత్ అయితే కొంచెం ఇబ్బంది పెడుతుందండి. అది ఒక 1 ఇయర్ అయిపోయింది నెట్ క్లాత్, దానివల్ల కొంచెం పట్టేస్తున్నట్టుగా ఉంటుంది. ఈ ప్లీట్స్ అనేవి మాత్రం ఇలాగ కొంచెం కొంచెం జరుపుకుంటూ ఇంక ఈ ప్లీట్స్ అనేవి ఇలా ఐరన్ చేసేసుకుంటున్నాం కదండి. ఇలా ఐరన్ చేసిన ప్లీట్స్ అన్నీ కూడా నడుము చుట్టుకొలతకి అలాగా వస్తుందండి. మెజర్మెంట్ తీసుకొని శారీ ప్రిప్లీటింగ్ చేస్తాము, బాడీ మెజర్మెంట్స్ తీసుకొని చేస్తామండి. దానివల్ల ఈ ప్లీట్స్ అనేది అయితే మరి వెనక భాగం వైపు వస్తుంది అనమాట. వెనక వైపు అసలు డప్పులు డప్పులు ఏమి రాకోకుండా ప్లెయిన్గా ఉంటుంది శారీ ప్రిప్లీటింగ్ చేయించుకోవడం వల్ల. ఈ శారీ ప్రిప్లీటింగ్ ఎలా చేయించుకోవడం వల్ల మీరు చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్రీగా ఉంటుంది, ఫ్లాట్గా ఉంటుంది, వెనక సైడ్ కూడా నీట్గా ఉంటుంది. శారీ కట్టుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా లుకింగ్గా ఉంటుంది. శారీ ప్రిప్లీటింగ్ చేయించుకొని ఒక 6 నెలల వాటికి కూడా బాక్స్ ఫోల్డింగ్ చేయించుకుంటాం కదండి, అలాగా పెట్టుకోవచ్చు. మనకైతే ఏ ఇబ్బంది ఉండదు. మనం పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఒక్కొక్కసారి సడన్గా వస్తాయి కదండి, ఎప్పుడైనా మనం ఊరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా సడన్గా పట్టు శారీ కట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి టైంలో కూడా మనకి చకచక ఉపయోగపడుతుంది అనమాట. ఇలాగా శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్ చేయించుకొని పెట్టుకోవడం వల్ల, ఈ శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్ చేయించుకొని పెట్టుకుంటే అలాగా సడన్గా ఏదైనా ఫంక్షన్ అయినా పెళ్ళైనా ఏది మన ఇంట్లో ఏ కార్యక్రమం అయినా సరే అండి, ఏ శుభకార్యానికైనా మనం వెంటనే చక్కగా కట్టుకోవచ్చు అనమాట. శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్ చేయించుకుంటే. ఈ శారీ ప్రిప్లీటింగ్ బాక్స్ ఫోల్డింగ్ చేయించుకోవాలి అనుకుంటే మా వాట్సాప్కి మెసేజ్ చేయండి, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
మెసేజ్ పెట్టండి. ఇంకా నేను కుర్చీలు పెట్టేస్తున్నానండి. చూడండి, కుర్చీలు చాలా స్ట్రైట్గా చేసేసుకుంటున్నాను అనమాట. కుర్చీలు నేనైతే ఇలా చేస్తానండి. ఫస్ట్ కొంచెం కొంచెంగా ఇట్లా పెట్టేసుకొని స్ట్రైట్గా చేస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా నిలబడతాయి అన్నమాట. ప్లీట్స్ అనేవి స్ట్రైట్గా నిలబడతాయి. అందుకని నేను ఫస్ట్ ఇలా కొంచెం కొంచెం పెట్టుకొని ఇలా చేసేసుకుంటాను అనమాట. ఇది ఇలా చేసేసుకుంటూ ఉంటాను. చూడండి, అలా సెట్ చేసేసుకొని చేసేసుకుంటున్నాను. ఇంకా శారీ ప్రిప్లీటింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా thanks అండి. ఇది కూడా ఒక కస్టమర్దేనండి. అయితే పెళ్ళికి వెళ్ళాలి అని చెప్పారు. ఈరోజే ఇచ్చారండి. అందుకనే నైట్ టైంలో చేసాము శారీ కూడా. రేపు మార్నింగ్ ఇచ్చేయాలన్నమాట. ఈ శారీ రేపు మార్నింగ్ తీసుకొని వెళ్ళిపోతారు. అందుకని నైట్ చేసేస్తున్నాము అర్జెంట్ అని. అందుకని ఏదైనా సరే అండి, ఇట్లాగా అర్జెంట్ అని కూడా ఇబ్బంది లేకోకుండా ఎప్పుడంటే అప్పుడు శారీ ప్రిప్లీటింగ్ చేయించుకోవచ్చు. చేంజ్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే ఎప్పుడైతే కావాలంటే అప్పుడు హడావిడి లేకోకుండా అర్జెంటు అనేది లేకోకుండా టైంకి తీసుకొని కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అలా చేయించుకొని పెట్టుకోవచ్చు. ఈ కస్టమర్ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళేనమాట. కస్టమర్ సిస్టర్ అవుతారు. మరి అక్క రేపు మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ కోసం కట్టుకోవాలి అని చెప్పి ఇచ్చారనమాట. అందుకని ఇంకా నైట్ చేసేస్తున్నాను. ఇది మరి ఫాల్స్ దగ్గర కూడా చూసారు కదండి, ప్లీట్స్ అయితే ఎంత ఐరన్ చేస్తున్నాను కదా, అదంతా నీట్గా వచ్చేస్తుంది. కుర్చీల దగ్గర చూసారు కదండి, ఆ ప్లీట్స్ అన్నీ స్ట్రైట్గా అలా ఉండిపోయినాయి, స్ట్రైట్గా వచ్చేసింది. ఇంకా నేను ఇలా అలా చిన్న చిన్నగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా ఫుల్గా పెట్టేసుకొని చేసేసుకుంటానండి. నాకు ఇట్లా చేస్తేనే చాలా బాగున్నట్టుగా అనిపిస్తుంది. ఈ నెట్ క్లాత్ అయితే అసలుకి ఓ జరిగిపోతుంది, ఇబ్బంది అయిపోయిందండి. నెట్ క్లాత్ వచ్చి ఇంకోటి ఆర్డర్ పెట్టుకోవాలి. చాలా 1 ఇయర్ అయిపోయింది నెట్ క్లాత్, దానివల్ల కూడా అది అలా పట్టేస్తుంది. ఇంకా నెట్ క్లాత్ తీసేసి కొత్తది ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫ్లీట్స్ అన్నీ కూడా చూసారు కదండి, ఇంకా అట్లాగే ఇంకా స్ట్రైట్గా అయిపోతుంది. చాలా బాగుంటుందండి అలా చేస్తే. నేనైతే అలాగే చేసుకుంటాను. 2 టైమ్స్ చేసినట్లు ఉంటుంది కానండి, కానీ చాలా బాగుంటుంది. ఇంకా బాక్స్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతున్నాము. ఇంకా బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట శారీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి ఐరన్ చేసేస్తున్నాను.
ఇదైతే పళ్ళు అండి. పళ్ళు పెట్టేసుకొని శారీ అంతా సరి చేసేసుకొని ఇంకా ఫ్రంట్ ప్లీట్స్ అండి అవి పెట్టేసుకుంటున్నాం అనమాట. శారీ బాక్స్ ఫోల్డింగ్కి రెడీ చేసేసుకుంటున్నాము. నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేసిన వారందరికీ thank you, thank you, thank you అండి. ఇంకా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you. అయిపోయిందండి. ఇంకా బాక్స్ ఫోల్డింగ్ శారీ అయితే ఫోల్డ్ చేసేసాను. ఇంక ఇదే ఇంతేనండి బాక్స్ ఫోల్డింగ్. చాలా నీట్గా వచ్చింది కదండి శారీ అయితే. ప్లీట్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి. ఇంకా శారీ బాక్స్ ఫోల్డింగ్ అంటే ఇంక ఇలాగే చేయించుకోవడం అనమాట. శారీ బాక్స్ ఫోల్డింగ్ చేయించుకోవడం వల్ల బెనిఫిట్స్ కూడా చెప్పాను కదండి. ఎన్ని రోజులైనా సరే మనం ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేయించుకొని పెట్టుకోవచ్చు అనమాట. అర్జెంట్ అనేది లేకోకుండా, అప్పటికప్పుడు హడావిడి పడడం అనేది లేకోకుండా చాలా ఈజీగా కట్టుకోవచ్చు అనమాట శారీ బాక్స్ ఫోల్డింగ్ అండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.